డిసెంబర్ 1వ తేదీన పరేడ్ గ్రౌండ్ లో జరగనున్న మాలల సింహగర్జన సభకు సంబంధించిన గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద మాల విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి హాజరై గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక ఉద్యమంలో మాల విద్యార్థులు కీలక పాత్ర పోషించారని అన్నారు. మాలల సింహగర్జన సభకు మాల కులస్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మాలలందరూ ఏకతాటిపై ఉన్నామని తెలియజేయడానికి సభను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మాలల సింహగర్జన సభ పట్ల ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ప్రజల మద్దతు లభిస్తుందని చెప్పారు. మేము ఏ కులానికి వ్యతిరేకం కాదని అన్నారు.
విద్యార్థి ఉన్నాం. మీరందరూ స్వచ్ఛందంగా మాలల యొక్క సింహగర్జనకి మీరు వేల లక్షలాది మందిని తరలించడంలో మీరు ముందు ఉండాలని చెప్పేసి అని ఒకవేళ దీనికి మద్దతు కూడా చెప్ప.
జోహార్ కాకా వెంకటస్వామి, జోహార్ కాకా వెంకటస్వామి, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఈరోజు 1 డిసెంబర్ నాడు మాలల సింహగర్జనకు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఈ ఆర్ట్స్ కాలేజ్కి అనేక సార్లు రావడము, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరినీ కూడా వాళ్ళతో కలిసి మెలిసి వారికి ప్రోత్సహిస్తూ తెలంగాణ ఉద్యమంలో అందరం కలిసి పనిచేయడం జరిగింది. అప్పుడు కూడా పెద్ద ఎత్తున మాల యువకులందరూ కూడా తెలంగాణ కావాలని చెప్పి ఉద్యమించడం జరిగింది. మళ్ళొకసారి మాలలు వారి ఆత్మ గౌరవం కోసము మాలలు వాళ్ళందరూ కూడా కలిసి ఉన్నా అని చెప్పి ప్రజలకు తెలియజేయడానికి మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ లార్జెస్ట్ కాస్ట్ అని చెప్పి ఒక సభ పెట్టుకోవడం జరిగింది. అన్ని గ్రామాలలో మంచి స్పందన ఉంది. మేము సిటీలో తిరిగినప్పుడు కూడా అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. మాలలందరూ కూడా ఐక్యమై అందరూ కూడా ఈ సభకు విజయవంతం చేసుకోవాలని చెప్పి వారు వారి అరేంజ్మెంట్స్ చేసుకుంటూ రావడం జరిగింది. ఒక విషయం ఏంటంటే మేము ఎవ్వరి వ్యతిరేకంగా కాదు, అన్ని కులాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీటింగ్లు ఎప్పుడు కూడా పెట్టుకుంటుంటారు. రెడ్డిస్ అయినా కానీ, కంపాస్ అయినా కానీ, మున్నూరు కాపుస్ అయినా కానీ అన్ని కులాల వారు వారి వారి మీటింగ్లు పెట్టుకుంటున్నారు. పద్మశాలీసు, గౌడ్స్ అన్ని కూడా దాని ప్రకారంగానే మాలలు కూడా ఫస్ట్ టైం ముందుకొచ్చి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. కొందరు దీన్ని వ్యతిరేకంగా మాట్లాడడము, దీన్ని డైవర్ట్ చేయడానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో మేము ఇదే కోరుతున్నాము అందరికీ. ఇది మా సభ, మా సభను మేము విజయవంతం చేసుకోవటానికి మా కులం వారికి ఒక గౌరవం కల్పించాలి. మేమందరం ఒకతాటి పైన ఉన్నాము. మేము మా హక్కుల కోసము మేము పోట్లాడుతున్నాము. మా కులంని మేము కాపాడుకోవటానికి ఈ బహిరంగ సభ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా ఈ సభకు సహకరించి విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.